Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను శ్రీనుకుమార్ని. ఈ రోజున నేను మొట్టమొదటిసారిగా కోటప్ప కొండకి రావడం అనేది జరిగిందండి. ఇది శివాలయానికి సంబంధించినటువంటి అంశం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఎత్తైన కొండపైన ఈ యొక్క దేవాలయం ఉండడం కానీ, చుట్టూ చక్కని చెట్టు చేమ పక్షులు కిలకిల రావాలతో ఎంతో అద్భుతంగా ఉందండి. యాక్చువల్గా రెగ్యులర్గా మనం ఉండేటటువంటి విధానానికి విభిన్నంగా కాస్త ప్రకృతితో మమేకమయ్యే విధంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే దేవాలయాలు కొన్ని నదీ తీరాల్లోనూ లేదా ఎత్తైన కొండలపైన పొల్యూషన్కి దూరంగా కట్టేవాళ్ళు నిజంగా ఎందుకు ఆ రకంగా చేశారన్నది నిజంగా ఇక్కడికి వస్తేనే ఆ ఫీల్ డిఫరెంట్గా ఉందండి. ఇక్కడికి రాగానే ఒక మంచి కాన్సెప్ట్ మనం చెప్పుకుందాం అని చెప్పి అనిపించింది నాకు. వాస్తవంగా వాస్తు అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ చాలా అంతర్లీనంగా చాలా సైన్స్ అందులో దాగి ఉందండి. అదేంటంటే space. It's all about space. Vastu అని మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఒక స్పేస్ గురించి మాట్లాడుకుంటున్నాము అని అర్థం అనమాట. అదే మన కల్చర్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకునేటప్పుడు శివం అని చెప్పి చెప్తాం అనమాట. అంటే ఒక అంతం లేని, ఏ రకమైనటువంటి బందీ లేకుండా ఒక ఇన్ఫైనైట్ వేలో ఉన్నటువంటి స్పేస్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క స్పేస్ని మనం శివం అని చెప్పి మన వాస్తు పరిభాషలో చెప్పడం అనేది జరుగుతుంది. సో ఒక అనంతమైనటువంటి అదుపు లేకుండా ఉన్నటువంటి ఆ యొక్క శివానికి ఒక అదుపు అనేది ఇవ్వడం ద్వారా అంటే అన్నమాట ఒక డిఫైన్ చేయడం ద్వారా ఆ యొక్క ప్రకృతి తత్వాన్ని అనంతం అనేదాన్ని ఇక్కడ ఏం చేస్తామంటే ఒక నాలుగు గోడల మధ్య కన్ఫైన్ చేయడం ద్వారా దాని యొక్క ఒక క్వాలిటీని డిసైడ్ చేస్తాం అన్నమాట వాస్తుశాస్త్రం. అంటే వాస్తుశాస్త్రంలో మనం డీల్ చేస్తుంది ఏంటండి, ఈ భూమి మీద ఒక అనంతమైన స్పేస్ ఏదైతే ఉన్నదో అనంతంగా ఉన్న స్పేస్ని మనము ఒక స్పెసిఫిక్ ఒక రూపాన్ని ఇవ్వడం ద్వారా దాన్ని బౌండ్ చేస్తున్నాం. అనంతమైన దానికి మనం ఒక ఎన్క్లోజ్ చేసి, ఆ ఎన్క్లోజ్ చేయడం ద్వారా ఒక స్పేస్కి ఒక రూపాన్ని ఇచ్చి, ఈ యొక్క కొలతల మధ్య, ఈ యొక్క బాహ్య వలయాల మధ్య మాత్రమే నీ స్పందన ఉండాలి అని చెప్పి తెలియజేసేటటువంటి గొప్ప శాస్త్రం అన్నమాట. ఎందుకు ఈ రకంగా ఎన్క్లోజ్ చేయాలి? చాలా గుడ్ క్వశ్చన్ అన్నమాట ఇది. ఎందుకు ఎన్క్లోజ్ చేయాలి స్పేస్ని అంటే, ఒక స్పేస్ని మనం ఒక బౌండరీ ద్వారా ఎన్క్లోజ్ చేయనప్పుడు అది అన్ని రకాలైనటువంటి శక్తి తత్వాన్ని కలిగి ఉన్నటువంటి ఒక పొటెన్షియల్ ఎనర్జీ కింద మనం భావించాలి. కానీ ఒక మనిషి, ఒక కుటుంబ సభ్యులు ఒక నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు హీల్ అవ్వాలి అనుకునేటప్పుడు it should be defined. అది డిఫైన్ చేయబడి ఉండాలి. దాన్నే మనం కైనెటిక్ ఎనర్జీ అని చెప్పి చెప్తాం అన్నమాట. ఆ డిఫైన్ చేసేది కూడా ఆ ఇంటిలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క అంతరంగాలకు సరిపడేటట్టు ఉండాలి. ఆ యొక్క అంతరంగాలను ఎలివేట్ చేసే విధంగా ఉండాలి. ఇక్కడ వాస్తుశాస్త్రం అనేది ఒక రూపాన్ని తీసుకుందన్నమాట. ఈ కాంటెక్స్ట్లోనే వాస్తుశాస్త్రానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలుస్తుంది. ప్రతి మనిషి బై బర్త్ ఒక నక్షత్ర బలంతో, ఒక కాన్షియస్నెస్తో పుడతాడనమాట. దాన్ని మనం జన్మ నక్షత్రం కింద భావిస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క జన్మ నక్షత్రంలో పుడతారు. తను చైతన్యంగా ఉండడానికి తన లోపల ఉన్నటువంటి ఆ యొక్క శక్తి, పల్సేషను, చైతన్యము, మన అంతరంగము, మన అంతరాత్మ, మన కాన్షియస్నెస్, మన సోలు, మన ప్రాణం అన్నీ ఒకటేనండి. ఇట్స్ ఒక అటామిక్ పార్టికల్ అంత ఉండేటటువంటి ఒక స్పేస్ పార్టికల్. ఒక ఇల్లు తీసుకునేటప్పుడు ఈ యొక్క స్పేస్ని బంధిస్తాం మనం. నాలుగు గోడలు కట్టామంటే ఏంటి, ఒక స్పేస్ని అదిమి పెట్టి మనం కడుతున్నాం అనమాట. ఇన్యూమరబుల్ అటామిక్ పార్టికల్స్ ఆ నాలుగు గోడల మధ్య నిండి ఉంటుందన్నమాట. సో ఒక్కసారి మనం ఇంటి లోపల ఉన్నాము అంటే దాని అర్థం ఏంటంటే, ఒక ఓషన్ ఆఫ్ స్పేస్లో మనం ఉండడం ద్వారా మన లోపల ఉన్నటువంటి మన ఆత్మ ఏదైతే అనుకుంటున్నామో ఒక చిన్న పార్టికల్ కోటాను కోట్ల కోటాను కోట్ల ఇన్యూమరబుల్ అటామిక్ పార్టికల్స్ యొక్క పల్సేషన్ యొక్క తీవ్రత మధ్య అది ఉంటుందన్నమాట. ఆ యొక్క ఇంటి యొక్క తీవ్రత, దాన్ని ఇంటి యొక్క వాస్తు పురుష తత్వం అంటారు. ఇంటి యొక్క వాస్తు పురుషుడు, Purusha is nothing but the energy. So మనిషి మీద పనిచేసేది ఏంటి? స్పేస్.
మనిషి మీద దేని మీద పనిచేస్తుంది? తన అంతర్గతంగా ఉన్న ఆత్మ, అది స్పేస్. సో ఒక స్పేస్ చేత ఒక మనిషి యొక్క తన అంతరంగాన్ని మార్చగలగడమే, ఎలివేట్ చేయడమే వాస్తుశాస్త్రం చెప్తున్నటువంటి విషయాలన్నమాట. దీన్ని నేను ఇంతకుముందే చెప్పినట్టు ఒక రూపాన్ని మనం ఇవ్వలేదనుకునేటప్పుడు, శివం అనుకునేటప్పుడు ఒక రూపం ఇచ్చినప్పుడు అది ఒక క్వాలిటీ కలిగి ఉంటుంది, దాన్నే విష్ణు అంటారన్నమాట. సో అందువల్ల ఆ యొక్క శివం నుంచి మనం 27 రకాలైనటువంటి క్వాలిటీస్ని క్రియేట్ చేయవచ్చు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక క్వాలిటీ చేత ఉద్ధరింపబడతారు. సో వాస్తుశాస్త్రం కూడా చెప్పేది ఏంటంటే, ఇల్లు కట్టుకుంటున్నాం అనుకుంటే the art of making enclosed spaces, the art of defining a vibrancy within the built space. Me family, మీ భార్యాభర్త, మీ పిల్లలు, మీ కుటుంబం, మీరందరూ ఎలివేట్ అయ్యే విధంగా ఉండేటటువంటి ఒక చిత్తాన్ని, ఒక క్వాలిటీని మీరు కట్టుకునే ఇంటి లోపల నాలుగు గోడల మధ్య క్రియేట్ చేయమని చెప్పేదే వాస్తుశాస్త్రం. దీనికి ఆయాదీకరణం అని చెప్పి మనం లెక్కలేయడం ద్వారా వారికి ఎటువంటి పొంతన చూడాలి, ఎటువంటి నక్షత్ర బలాన్ని క్రియేట్ చేయాలి అనేది చెప్పడం అనేది జరిగింది. సో శక్తితత్వం అనేది ఇంపార్టెంట్. అది తూర్పు దిక్కుందా, ఉత్తరం దిక్కుందా, దక్షిణం దిక్కుందా, పడమర దిక్కుందా, అది వేరే విషయం. మెయిన్ డోర్ ఉన్నటువంటి ఇంటిని మనము కట్టుకోవాలి అనేది అది మరో ఒక రకమైన లెక్క అన్నమాట. అదే మనం క్రియేట్ చేయాలనుకునే శక్తితత్వం ఏదైతే ఉందో అది పోటెంట్గా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, చాలా ఎనర్జెటిక్గా ఉండాలి అనుకునేటప్పుడు దాని గురించి భూశక్తిని తీసుకోవాలి ఇల్లు అన్న ఉద్దేశంతో దిక్కులకు సరిపెట్టి కట్టమంటారు అన్నమాట. కానీ ఇవాళ మన వాళ్ళంతా మిస్ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ వాస్తు. మనిషి మీద పనిచేసేటువంటి సబ్స్టెన్స్ ఏంటో మనకు తెలియకుండానే, మన మీద ఏది పనిచేస్తుందో తెలియకుండానే ఒక వాస్తుకి సంబంధం లేని ఒక ఆందోళన కలిగించేటటువంటి వ్యవస్థల్లో వీళ్ళంతా ఇవాళ మునిగి తేలుతున్నారు. ఇవాళ తమ బతుకు తెరువు గురించి చాలామంది వాస్తు పండితులు ఒక రకమైనటువంటి పాండిత్యాన్ని వారి మీద ప్రదర్శిస్తున్నారన్నమాట. సో ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మంచి వాస్తు చెడు వాస్తు అనేది ఏది ఉండదు. ఆ ఉన్న వాస్తు అంటే ఆ ఇల్లు నీకు సరిపడే విధమైన శక్తితత్వాన్ని అందులో కలిగి ఉందా లేదా అనేది మనం క్రియేట్ చేసుకోవడమే వాస్తుశాస్త్రం యొక్క ఉద్దేశం. ఇంతటి చక్కని కాన్సెప్ట్ని ఈ యొక్క దేవాలయం, ఇక్కడున్న వాతావరణము, ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ తత్వము, ఆకాశ తత్వము యాక్చువల్గా నన్ను పులకరింపు చేసింది. అందువల్ల మీతో ఇది నేను షేర్ చేసుకుంటున్నాను. Thank you very much.